ముందుగా ద్వాదశ రాశుల్లో ముందుగా మేషరాశి ఫలితాలు చూద్దాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. ముందుగా రాశి ఫలాల కన్నా పూర్వము కాస్త ఈ రాశి వారి యొక్క స్వభావాలు తెలుసుకొని ఆ తదుపరి ఈసారి రాశి ఫలాలను తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారు అభిమానవంతులు, తీవ్ర కోపం కలిగి ఉంటారు. ఆలోచన తక్కువ, చేయు పనులందు ఆలస్యం సహించరు. అట్లాగే ఇతరులకు లొంగి ఉండరు. ప్రక్క వారితో విషయం పట్టించుకోకుండా ఉంటారు. పొగడ్తలకు లొంగకుండా ఉంటారు. కోరికలు ఎక్కువ కానీ నెరవేరటం మాత్రం చాలా తక్కువ. చిన్నతనమున అనేక కష్టములు పడి పైకి వస్తారు. ముక్కు సోటిగా పోవడం, నిజాయితీగా బతకాలనేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. నిర్మోహమాటంగా మాట్లాడుట, ఎవరికి భయపడకపోవుట, అహంభావం అధికంగా ఉంటుంది. స్వతంత్ర అభిప్రాయములు, సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానము అలవర్చుకొనిచో జీవితమైన అపజయాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం గురువు తృతీయ స్థానంలో సంచారం వల్ల కొన్ని పనులు నెరవేరుతాయి. అన్ని రంగాల వ్యాపారం యందు మంచి లాభాలు కనిపిస్తాయి. మంచి వారితో స్నేహం చేయుట, ప్రయాణ లాభము, సంఘం నందు గౌరవము, విందు వినోదాలు పాల్గొనుట, ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, బంధుమిత్రుల సమాగమను, ఇంటి యందు పండగ వాతావరణం ఏర్పడేటువంటి అవకాశాలున్నాయి. ధనం రావడానికి అనేక ప్రయత్నాలు ఎన్నుకొనుట, విద్యార్థులకు మంచి ర్యాంకులు లభించుట, ఇంజనీరింగు, డాక్టరు, న్యాయవాదుకు కొన్ని ఆటంకాలు కలిగేటువంటి అవకాశాలున్నాయి. వ్యవహారానుకూలత ఉంటుంది. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఖర్చులు అదుపులో ఉండవు. విలాసాలకు అధిక ధనం ఖర్చు చేస్తుంటారు. పనులు సానుకూలమవుతాయి. మీ శ్రమ వృధా కాకుండా పరిస్థితులు చక్కదిద్దుకోవాలి. అవకాశాలను వదులుకోవద్దు. సకాలంలో పనులు నెరవేరు నెరవేర్చుకోవాలి. నూతన పరిచయస్తులు మీకు ధన సహాయం అందిస్తారు. ఈసారి ఈ రాశి జాతకులకి సంతాన ప్రాప్తి కూడా సూచిస్తుంది. భూ సంబంధ లాభములు, ఇష్టమైన వస్తువులు కొనుట, సకాలంలో సందర్భానికి మంచి నిర్ణయాలు తీసుకొని ఉపయుక్తమైన ప్రయాణాలు ఫలిస్తుంటాయి. అలాగే మీకు అప్పగించిన పనులు సకాలంలో నెరవేరటచే మీ ఆనందాలకు అవధులుండవు. మిమ్మల్ని నమ్మిన వారికి న్యాయం చేస్తారు. మీ కుటుంబంలో ఇంకొకరికి ఆదాయం మొదలవుతాయి. పెద్దల ఆశీస్సులు పొందుతుంటారు. విందులు వినోదాలు సంతృప్తినిస్తాయి. భార్యాపుత్రులతో తీర్థయాత్రలు, దేవుని మొక్కులు తీర్చుట, యజ్ఞ యాగక్రతువులు చేస్తుంటారు. వత్సరాంతం సాడేసాత్ శని అంటే ఏల్నాడు శని వల్ల దుబారా తిరుగుట, ప్రయాణ ప్రమాదములు, శస్త్రచికిత్సలు, మీ సామర్థ్యానికి తగినటువంటి గుర్తింపు లేకపోవుట, మనసునందు భయము, నిరంతరం అలజడి, ఆర్థిక చిక్కులు, చేసేటువంటి పనిలో కొంతవరకు చిక్కులు గోచరిస్తున్నాయి. వచ్చే సొమ్ము రాకుండా, కుటుంబ ఆర్థిక వ్యవహారాలందు అనుకూలత లేకపోవుట, చెడ్డవారితో స్నేహం చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. క్రయ విక్రయాలందు జాగ్రత్త అవసరం. అసందర్భోచితంగా తీసుకున్నటువంటి నిర్ణయాలకి కొంత ఆదాయం ఖర్చు చేయక తప్పదు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు సూచిస్తున్నాయి. ఏ పని చేసినా బాగా ఆలోచించి తగు నిర్ణయాలు తీసుకొని నియంత్రణతో అవసరమైన జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం నుండి విముక్తులు కావాలంటే శనైశ్వర జపం, తర్పణము, హోమము, దాంతోపాటు అఘోర పాశుపత హోమం శివాలయంలో చేయించడం చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుంది.